దేనిలో జగన్ ఓటేస్తే వికలాంగుడని నాకు పింఛనీ ఇచ్చా. మళ్ళా చంద్రబాబు నాయుడు ఆరు వేలు అనే, మళ్ళీ చంద్రబాబు నాయుడు ఓటేస్తే ఓటెత్తన వికలాంగుడు అని చూడకుండా నా పింఛని పీకేసినాడు చూడు. నాకు చెయ్యే లేదు వికలాంగుడు. ఏం చేయాలి మామ ఇప్పుడు?
బాధపడకు బెంగపడకు, బాధపడకు బెంగపడకు, ఇట్ల పోయి అట్లొస్తనే దేవకి నాన్న ఆసకి, ఇట్ల పోయి అట్లొస్తనే దేవకి నాన్న ఆసకి.
చంద్రబాబు నాయుడు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, అచ్చెన్నాయుడు అప్పుడే ప్లాన్ వేసి రాజశేఖర రెడ్డిని చంపేసినారు. అట్లా జగన్ అడ్డం వస్తున్నాడని జగన్ కూడా చంపేయాలనుకున్నారు. జగన్ మీద చేయబడిన పొద్దు మూడో ప్రపంచ యుద్ధం జరుగుతుంది. బ్రహ్మంగారు చెప్పినట్లు భూమి మీద మనిషి అనేవాడే మిగలడు, గుర్తుపెట్టుకోండి. ఏమున్నదక్కో మాకు నర్సింపల్లో ఏమున్నదక్క, ఆకలాకలంటూ ఆర్సినం చంద్రబాబు నాయుడు పథకాలు ఇవ్వలే బాంచేన్, రైతు భరోసా ఇవ్వలే స్వామి, నిరుద్యోగ భృతి ఇవ్వలే స్వామి, అన్ని పథకాలు.